జనవరి ఇరవై ఆరో తారీఖు నాటికి నాలుగు సంవత్సరాలు పూర్తవుతుంది విశాఖ ఉక్కు ఉద్యమం. ఈ నేపథ్యంలో
ఎలా ముందుకెళ్ళండి,
విశాఖ ఉక్కు తిరుగుబాటు అంటూ పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటా ఉంటూ ఉద్యమం నడుస్తూ ఉంది.
ఇంకా మీరు వెనక్కి వెళ్ళండి కొంచెం. వచ్చేయండి ఇటు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంతగాలు కేటాయించాలని, SAILలో విలీనం చేయాలని, ఈ ఇరవై వేల ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో నిర్వాసితుల భూముల్ని రాష్ట్రపతి గారి పేరు మీద నుండి స్టీల్ ప్లాంట్ పేరు మీద మారిస్తే మైనస్ ఆరు వేల కోట్ల నెట్వర్క్ ప్లస్ డెబ్బై వేల కోట్లకి వెళ్తా ఉంది. అంటే భూమి బదలాయించినా, SAILలో విలీనం చేసినా, సొంతగాళ్ళు కేటాయించినా రాష్ట్రానికి కానీ కేంద్రానికి కూడా రూపాయి ఖర్చు కాదు. ఈ మూడు ప్రతిపాదనలు కాదని చెప్పేసి పక్కకి నెట్టేసి ప్యాకేజ్ ఇస్తే సరిపోతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ప్యాకేజీలతో మాత్రమే స్టీల్ ప్లాంట్ నడవదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు సెంటిమెంట్లు ప్రతిరోజు పనికిరావని. కానీ మనం నమ్ముదాం. పర్మనెంట్ గా సమస్య పరిష్కారం కావాలంటే SAILలో విలీనం చేయండి, సొంతగాలు కేటాయించండి, మూడు సంవత్సరాలు ట్యాక్స్ హాలిడే ఇవ్వండి, స్టీల్ ప్లాంట్ భూములు స్టీల్ ప్లాంట్ పేరు మీద మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర నడుస్తా ఉంది. అట్లాగే రేపు చలో కలెక్టరేట్ జయప్రదం చేయాలా? ఎల్లుండి ముప్పై ఆరు గంటల పాటు నిరాదీక్ష శిబిరంలో వందలాది మంది కార్యకర్తలు కూర్చుని దాన్ని జయప్రదం చేయడం ద్వారా ఎనిమిదో తారీఖు మోడీ గారి సభలో అటు తెలుగుదేశం గాని, వైసీపీ గాని, జనసేన గాని, కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అందరూ కలిసి ఏకోన్ముఖంగా ఒత్తిడి తీసుకొచ్చి కేంద్రం మీద, కేంద్ర ప్రభుత్వం మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎంపీలు తెలుగుదేశం, వైసీపీ ఎంపీల మీద నడుస్తా ఉంది. కాబట్టి వీళ్ళంతా ఒత్తిడి తీసుకొస్తే ఈ సమస్య పెద్ద సమస్య కాదు, చిన్న సమస్యగానే పరిష్కారం అవుతుందని నమ్ముతూ ప్రజలను చైతన్యం చేయడం కోసం ముందుకు పోతా ఉన్నాం. దానిలో భాగంగా ఈ పాదయాత్ర చేపట్టి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.